12, 15, 20, 27లు నిశ్శేషంగా భాగించే కనిష్ట సంఖ్య కనుక్కోండి. మనకి ఇచ్చిన సంఖ్యలకి కనిష్ట సంఖ్య అంటే LCM find out చేయాలి. Least common multiple of 12, 15, 20, 27. LCM find out చేద్దాం. ఇచ్చిన సంఖ్యలు రాసుకుందాం. 12, 15, 20, 27. 2తో చేద్దాం. 2 6 12, 15 అలానే ఉంటుంది. 2 10 జా 20, 27 అలానే ఉంటుంది. నెక్స్ట్ 2 టేబుల్, 2 3 జా 6, 15 అలానే ఉంటుంది. 2 5 జా 10, 27 అలానే ఉంటుంది. నెక్స్ట్ 3 టేబుల్, 3 1 జా 3, 3 5 జా 15, 5 అలానే ఉంటుంది. 3 9 జా 27. నెక్స్ట్ 3 టేబుల్, 5 5 అలానే ఉంటుంది. 3 3 జా 9. ఇక్కడ రెండు ఫైవ్లు ఉన్నాయి కాబట్టి 5 తీసుకుందాం. 5 1 జా 5, 5 1 జా 5. 3 అనేది ప్రైమ్ నెంబర్ కాబట్టి అలానే ఉంచేసేయాలి. ఇప్పుడు LCM is equal to వచ్చిన ఫ్యాక్టర్స్ అన్నీ రాసుకుందాం. 2 into 2 into 3 into 3, 5 into 3. ఇప్పుడు అన్నీ మల్టిప్లై చేద్దాం. 2 2 జా 4, 4 3 జా 12, 12 3 జా 36. Next 36 into 5, 5 6 జా 30, 3 5 3 జా 15, 15 plus 3 18. Next 180 into 3, 3 0 జా 0, 3 8 జా 24, 4 2 3 1 జా 3, 3 ప్లస్ 2 5. LCM వచ్చేసి 540.